ఏమైనా నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. మనం గత వారం పది రోజుల క్రితము మన చే మన ఈ ఫీల్డ్లో aphids పేనుబంక విస్తృతంగా వ్యాపించడం జరిగింది. అయితే మనం దానికి వేప నూనె, తర్వాత బవేరియా బాసియానా, వట్సెల్లంలో కానీ మెటారైజము, గంజి ఇంగవ ద్రావణం ఇలా రకరకాలు స్ప్రేలు చేసుకుంటా రావటం జరిగింది. అయితే సహజంగా నేను గత రెండు సంవత్సరాలుగా ఈ aphids, ఈ పేనుబంక అటాక్ అయినప్పుడు సేంద్రియ వ్యవసాయంలో మనం స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఈ వేప ఎక్స్ట్రాక్ట్స్ కానీ, తర్వాత వేప నూనెలు కానీ, గంజి ఇంగో ద్రావణం కానీ, ఇంకా ఈ బవేరియా, వట్సెల్లం, మెటారైజం ఇవి స్ప్రే చేసినప్పుడు కానీ ఒక four days five days maximum four five days లోపల ఇవి స్ప్రే చేస్తుండగానే మిత్ర పురుగులు వచ్చి ఈ పేనుబంకం తినే పురుగులు వచ్చాయి. పాస్ట్ టూ ఇయర్స్గా నేను అబ్జర్వ్ చేస్తున్నా. మ్యాక్సిమం పేనుబంక మన చేనికి అటాక్ అయ్యి మనం కెమికల్ పెస్టిసైడ్ కొట్టకుండా న్యాచురల్ మెథడ్స్లో సేంద్రియ వ్యవసాయ పద్ధతులను పాటించి స్ప్రే చేస్తున్నప్పుడు మూడు మన చేనికి అటాక్ అయిన ఫోర్ ఫైవ్ డేస్ లోపల అక్షింతల పురుగులు వచ్చి గుడ్లు పెట్టి వాటి లార్వాలని వృద్ధి చేసి పేనుబంకని ఖతం చేసేయి. అయితే అవన్నీ కూడా నేను అబ్జర్వ్ చేసింది కూడా వర్షాకాలం పీరియడ్లోనే అబ్జర్వ్ చేశాను. మ్యాక్సిమం ఫైవ్ డేస్ లోపల ఈ అక్షంతల పురుగులు వచ్చాయి. ఇప్పుడు సమ్మర్లో అటాక్ చేస్తే నేను ఒకటి రెండు స్ప్రేలు చూసా, పది రోజులు అవుతుంది. టెన్ డేస్ అయితే కూడా ఇంకా మిత్ర పురుగులు రాలేదేందా అని ఆలోచిస్తుంటే రోజు స్టడీ చేస్తున్నా. స్టడీ చేస్తుంటే ఒక సెవెన్ ఎయిట్ డేస్ నుంచి చూస్తుంటే ఇంకా మిత్ర పురుగులు ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు అని ఆలోచిస్తుంటే ఈరోజు మార్నింగ్ వచ్చి చూసేతలికి చెట్టు నిండా మిత్ర పురుగులే ఉండే. ఇప్పుడు మీరు ఈ చెట్టుకు చూడండి, aphids ఇంత ఉధృతంగా ఎఫెక్ట్ అయినాయి. ఇప్పటికీ రెండు సార్లు నుంచి మూడు సార్లు మనం ఎపిడ్స్కి మందులు స్ప్రే చేయటం జరిగింది. అయితే మందులు స్ప్రే చేసినప్పుడు తొంభై శాతం మొక్క మీద పడి మందులు కంట్రోల్ అయ్యి ఒక పది శాతం ఎక్కడైనా మొక్క ఒక ఆకుకి తడవకపోతేనో, ఒక ఆకుకి ఎక్కడైనా మందు పడకపోతేనో ఆ ప్రాంతంలో మళ్ళీ బిల్డ్ అయిపోయి ఇప్పుడు ఇక్కడ మందు పడింది, ఇదంతా క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఆకులు చూడండి, ఒకే చెట్టుకి ఇటు సైడ్ ఏం లేదు. మనం మందు స్ప్రే చేసినప్పుడు మందు పడ్డ ప్లేస్లో ఏం లేదు. ఎక్కడైతే ఒకటి రెండు ఆకులకి మందు పడలేదో ఆ ప్రాంతంలో ఒకే చెట్టు ఇది, ఆ ప్రాంతంలో కంట్రోల్ కావట్లా. ఈ విధంగా గత వారం పది రోజులుగా చూస్తున్నా. సరే, అలా కంట్రోల్ కానప్పుడు మనం చేసే పని మనం చేసినప్పుడు కంట్రోల్ కానిది ప్రకృతి చేయాలి. ఎందుకు రావట్లేదు మిత్ర పురుగులు అని నేను ఆలోచిస్తూ ఉన్న సందర్భంలో ఈరోజు మార్నింగ్ వచ్చి చెక్ చేస్తే చూడండి, ఈ అక్షంతల పురుగు గుడ్లు పెట్టడం వల్ల వాటి పిల్లలు ఇవి.
గుంపులు గుంపులుగా వచ్చినాయి చూడండి. ఇవి సహజంగా రైతులు చూసి ఇదేదో కొత్త రకం పురుగు, పంటని ఆగం చేసే పురుగు అనుకుంటారు. కానీ వాస్తవంగా ఇదేంటంటే ఈ ఎపిడ్స్ని ఆహారంగా తీసుకొని వాటిని కంట్రోల్ చేసే మిత్ర పురుగులు. ఇప్పుడు ఈ చెట్టుకు చూడండి ఎన్ని ఉన్నాయో, ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు పదమూడు కింద పద్నాలుగు, దగ్గర దగ్గర పద్నాలుగు పదిహేను మిత్ర పురుగులు ఉన్నాయి. అయితే ఇవి పగులు మొత్తం కూడా కొంచెం అన్యాక్టివ్గా ఉంటాయి. సాయంత్రం అయిన తర్వాత విస్తృతంగా ఈ ప్రతి ఆకు వెనక భాగానికి చేరి వీటన్నిటిని శుభ్రంగా గీకి తినేస్తాయి. తినేసి వాటికి శత్రువులు ఇవే. వీటికి ఆహారం ఈ ఈ aphids. డే టైం ఆకుల మీద అనీజీగా పడుకోనుండి నైట్ టైం ఫుల్ యాక్టివ్గా మూవ్ అయిపోయి వీటన్నిటిని క్లీనప్ చేసి ఈ ఎపిడ్స్ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇది ఓన్లీ సేంద్రియ వ్యవసాయంలోనే సాధ్యమవుతుంది. ఇది కెమికల్ వ్యవసాయంలో సాధ్యం కాదు. ఎప్పుడైతే మనం కెమికల్ వ్యవసాయంలో ఈ లీఫ్ ఈ చెట్ల మీద మనము ఎపిడ్స్కి ప్రైడ్ కానీ ఇలాంటి కెమికల్ మందులు కొడతామో ఈ మిత్ర పురుగులు మొత్తం చచ్చిపోతాయి. యాక్చువల్లీ ఈ పురుగులు అక్షంతల పురుగు యొక్క లార్వా దశలు అన్నట్టు. అసలు అక్షంతల పురుగు అంటే ఏందనేది మీకు చూపిస్తాను. అక్షంతల పురుగు అంటే ఇది, ఇది తల్లి పురుగు. ఇప్పుడు ఈ వంగలో కూడా penu banka ఉంది చూడండి ఇక్కడ. ఇది మొన్న రెండు సార్లు మూడు సార్లు మందు కొడితే ఇటు సైడ్ కంట్రోల్ కాలేదు, ఇటు సైడ్ కంట్రోల్ అయింది. ఇట్లా చెట్టు మొత్తంగా విస్తరించి ఉంది. అయితే దీని సిమ్టమ్ ఏంటంటే penu banka ఎక్కడుందో అది వెతుక్కుంటూ వచ్చి ఆ చెట్టు మీదే గుడ్లు పెట్టడం జరిగిద్ది. ఏ ఫలదీకరణం ఇప్పుడు మగ పురుగు ఆడ పురుగు వచ్చి క్రాసింగ్ అయ్యి ఏ చెట్టు అయితే penu banka అటాక్ చేసిందో ఆ చెట్టు మీదే వచ్చి ఇది గుడ్లు పెట్టడం జరిగిద్ది. రెండు రోజులు మూడు రోజుల తర్వాత ఇదే వంగ తోట మీద ఇది ఇక్కడ ఒక పురుగు ఉంది, ఇక్కడ ఒక పురుగు ఉంది, ఇది తల్లి పురుగులు అన్నట్టు. ఇలా గుడ్లు పెట్ట పెడితే త్రీ ఫోర్ డేస్ తర్వాత వీటి లార్వాలు డెవలప్ అయిపోయి గుడ్ల నుంచి ఇక ప్రతి ఆకు వెనక భాగం డే టైం ఏమైనా పైన ఉంటాయి, నైట్ టైం వచ్చేసరికి మొత్తం ప్రతి ఆకుని గీకి తిని శుభ్రంగా పేనుబంకని క్లియర్ చేస్తాయి. మనం రైతుగా పంటను కాపాడుకోవటం కోసం biological applications, leaf extracts, seed extracts ఇలాంటివి కొట్టుకుంటా కూడా మిత్ర పురుగుల్ని మనం చేసే స్ప్రేలు ఎప్పుడు కూడా మిత్ర పురుగుని డ్యామేజ్ చేయవు. కాబట్టి మిత్ర పురుగులు ప్రకృతిలో ఉన్న మిత్ర పురుగులన్నీ వచ్చి మనకి సహాయకారులుగా ఉండి మన పంటలో దిగుబడులు రైతు ది నష్టపోకుండా రైతుకు సహాయకారిగా ఉండి శత్రు పురుగుల్ని కంట్రోల్ చేయటం జరుగుతుంది. ఈ విధంగా మనం సేంద్రియ వ్యవసాయంలో మనం కష్టపడుతూ మనకి అనుకూలత లేని సందర్భంలో పశుపక్షాదులు ప్రకృతిలో ఉన్న వనరులతోటి మిత్ర పురుగులతోటి మనకి సహాయం తీసుకుంటూ సులభతరంగా తక్కువ ఖర్చులో సేంద్రియ వ్యవసాయంలో మనం మంచి దిగుబడులు సాధించవచ్చని తెలియజేయడం జరుగుతుంది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.